నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ రామడుగు మండలంలోని ఎంఆర్ఓ ప్రాంగణంలో నషాముక్త్ భారత్ అభియాన్ 5 సంవత్సరాలు పూర్తయిన క్రమంలో మండల కార్యాలయంలో అధికారులు, కార్మికులు అందరూ ప్రతిజ్ఞ చేశారు. ఎంఆర్ఓ రాజేశ్వరి మాట్లాడుతూ రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ ముందుండాలని పిలుపునిచ్చారు.
డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.
November 18th day Nasha Mukt Bharat Abhiyan అనే ప్రోగ్రాం ద్వారా ఏదైతే మనకి మాదక ద్రవ్యాలు అక్రమంగా రవాణా చేసేదాన్ని నిర్మూలించడానికి, అలాగే ఎవరైతే డ్రగ్స్ తీసుకునే వాళ్ళు డ్రగ్స్ రహితంగా వాళ్ళ జీవనం కొనసాగించాలని తెలంగాణ ప్రభుత్వము ఈ రోజున పిలుపు ఇచ్చింది. కాబట్టి దీని విషయంగా మన ఏదైతే డిస్టిక్ వెల్ఫేర్ ఉమెన్ డిపార్ట్మెంట్ ద్వారా ఓవరాల్ స్టేట్లో మొత్తంగా 12:30కి ప్రతిజ్ఞ చేయమని ప్రభుత్వం నుండి ఆదేశాలు జారీ చేసినందున మనం ఈరోజు ప్రతిజ్ఞ చేసుకోవడం జరిగింది. అలాగే ఎవరైతే చిన్న పిల్లలు కానీ యూత్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ డ్రగ్స్ బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యాపారం డెవలప్మెంట్ చేసుకోవడానికి ఇబ్బందే కావచ్చు, కానీ పిల్లలు ఈ బారిన పడకుండా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనందరం కూడా మన తహసీల్దార్ కార్యాలయంలో ఈ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. Thank you.